Hello guys, welcome back to our channel Mayu shorts and vlogs. Thumbnail అయితే చూసారు కదా, మా ఇంట్లో అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మల్లన్న బోనాలు అనమాట. సండే రోజు చేస్తారు మల్లన్న బోనాలు. మేమైతే సాటర్డే నైట్ అయితే వెళ్ళిపోయినాం ఇంటికి. ఇక మా పిల్లలకైతే పండగే పండగ. ఇక అందరైతే పనులు చేసుకుంటున్నారు. మనిషికి ఒక పని చేస్తేనే కదా అయిపోతుంది. మా నాన్న ఎల్లిపాయలు పొట్టు తీస్తుంది, వీళ్ళేమో మా మమ్మీ పిన్ని బంతి పూలు గుచ్చుతున్నారు. నేనేమో వీడియో తీసుకుంటూ ఖాళీగా కూర్చున్నా. మల్లన్న పట్నాలన్నా మల్లన్న బోనాలన్నా బంతి పూలతో మాత్రం మస్తు అలంకరిస్తారు. ఎన్ని పువ్వులు ఉంటే అంత మంచిగా అనిపిస్తుంది. మొత్తం ఇంటి దర్వాజాలకి పువ్వులు కట్టుకొని మల్లన్న దేవుడికి కూడా మొత్తం పువ్వులు పెట్టేసి బంతి పూలతో అయితే అలంకరిస్తారు. మీకు చూపిస్తాను తర్వాత. ఇంకా రేపటి కోసం అయితే వెజిటేబుల్స్ కూడా కొన్ని కట్ చేసి అయితే పెట్టుకుంటున్నారు. రేపంటే నెక్స్ట్ డే అనమాట. ఇది సాటర్డే కాబట్టి సండే రోజు అయితే మార్నింగ్ దేవుడికి సంబంధించిన అన్నీ క్లీన్ చేస్తున్నారు ఇట్లా. ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి చూడండి, ఇవే దేవుళ్ళు అనమాట. వీటిని అయితే మొత్తం క్లీన్ చేసి మంచిగా పూదిచ్చి దేవుడి గద్దె కూడా పూజిస్తారనమాట. మా పిన్ని అయితే మంచిగా చేస్తుంది ఇవన్నీ. ఇంకా మాకైతే పట్నాలు ఉన్నాయి కాబట్టి ఇట్లా సపరేట్గా మల్లన్న దేవుడికి మందిరం లాగా కట్టుంటుంది. దాన్ని గద్దె అంటారు. ఈ గద్దె కూడా పూదియాలి పసుపు కుంకుమతో చందనంతో. ఇంకా నేనైతే మార్నింగే స్నానం చేసి కూరాడైతే ఊదిస్తున్నా. ఏం లేదు, ఫస్ట్ అయితే కుండను కడిగి సున్నం రాసి బొట్టు పెట్టడమే. ఈ స్వస్తిక్ కానీ శ్రీలక్ష్మి కానీ ఇంకా పెళ్లి బొట్టు ఇట్లా ఏదైనా రాసుకోవచ్చు. నేనైతే ఇట్లా పెళ్లి బొట్టు లాగా అయితే పెట్టిన. కొంచెం ట్రై చేస్తున్నా ఈ మధ్యనే, ఎట్లనో ఒకలాగైతే వచ్చింది. మొత్తానికైతే ఈ విధంగా చేసిన. కూరాడు అంటే లక్ష్మి అన్నమాట. మనం కూరాడు ఊదించుకున్న ప్రతిసారి దాంట్లో పాతవి తీసేసి కొత్తగా పువ్వు, పసుపు, కుంకుమ, అక్షంతలు ఒక కాయన్ అయితే వేసి మళ్ళీ ఇట్లా మూత పెట్టేసేయాలి. దీన్ని కదిలించకుండా మంచిగా సెక్యూర్గా పెట్టేసేయాలి దేవుడి రూమ్లో. ఇంకా మా మమ్మీ వాళ్ళు అయితే వంటలు స్టార్ట్ చేసేసారు. ఫస్ట్ అయితే సాంబార్ చేసారు, ఎందుకంటే అందరికి ఆకలిస్తే తినడానికి. ఇక నేను పిల్లలు బాగా అల్లరి చేస్తుర్రు అని చెప్పి అట్లా పోచమ్మ టెంపుల్కి అయితే తీసుకొచ్చిన వీళ్ళని. ఇంట్లో ఎక్కువ డిస్టర్బ్ చేస్తున్నారు, అందుకే ఇక్కడికి వచ్చిన. మా ఇంటి దగ్గర పోచమ్మ గుడి కొత్తగా అయింది, చాలా అందంగా కనిపిస్తుంది కదా. ఇది పోచమ్మ టెంపుల్ లా లేదు, ఇంకేదో లక్ష్మీ టెంపుల్, మహాలక్ష్మి టెంపుల్ లాగా పెద్దగా ఉందన్నమాట. చాలా బాగుంది. ఎంతసేపు అయినా కూర్చోవచ్చు అక్కడ. ఇంతలోనే మా వందన కూడా వచ్చేసింది. మొన్న మ్యారేజ్ అయింది కదా, తనే ఇక్కడే మా ఇంటి దగ్గరే విలేజ్ వాళ్ళది, ఫైవ్ కిలోమీటర్స్ అన్నమాట. సో వచ్చేసింది పిలిస్తే వాళ్ళ హస్బెండ్తో కలిసి. మేము పెళ్ళి తర్వాత ఇప్పుడే కలవడం కాబట్టి బాగా పిక్స్ వీడియోస్ అయితే తీసుకున్నాము.
ఇక వాళ్ళ హస్బెండ్ అంటే మా బ్రదర్ అయితే వెళ్ళిపోయిండు, ఏదో పని ఉంది మళ్ళీ ఈవినింగ్ వరకు అయితే వస్తా అని చెప్పేసి వెళ్ళిపోయిండు. ఇక మా వందన నేనైతే ముచ్చట్లు పెట్టుకుంటూ పూలు గుచ్చుకుంటూ ఏదో ఏదో మాట్లాడుకుంటూ జోకులు చేసుకుంటూ ఉన్నాం. నిజామాబాద్ నుంచి వెళ్ళి ఇక్కడ కరీంనగర్లో అంటే గంగాధర దగ్గర వచ్చి పడ్డది మా వందన. ఇంకేంది, అన్ని పండుగలకి మేము ఇద్దరం కలిసే ఉంటాం ఇక్కడ. ఇంకా పెళ్లి వీడియోస్ గురించి మేమైతే డిస్కస్ చేసుకుంటున్నాము. మధ్యలో మా వందన వాళ్ళ అక్కయ్య మా వసక్క అయితే కాల్ చేసింది. ఇక మేము కాసేపు మాట్లాడుకున్నాం వీడియో కాల్. ఇక్కడైతే మా మమ్మీ ఇంకా వెజిటేబుల్స్ కట్ చేస్తుంది. ఇంకా ఏమేం వంటలు చేసారో చూపిద్దాం అనుకున్నా, అసలు ఆ వీడియోనే తీయలేదు. మా నాన్నమ్మ ఆకలితోటి కూర్చుంది. ఫస్ట్ అయితే అన్నం పెట్టించిన, పిల్లలేమో ఫోన్ చూస్తుండ్రు. ఎక్కడోళ్ళు అక్కడ బిజీ బిజీ అయిపోయిండ్రు ఇక. ఇంకా మా పాప అయితే వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొని వచ్చింది ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అంటే ఇక్కడికి వస్తే వాళ్ళు మా మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తే దీనికి ఇంతమంది ఫ్రెండ్స్ ఉంటారు ఇక్కడ, ఇంకా ఇద్దరు ఉంటారు. వీళ్ళ ఐదుగురు మంచిగా ఆడుకుంటారు అనమాట. మీకు తర్వాత వీడియోస్లో చూపిస్తా. ఆలుగడ్డ టమాటా కర్రీ అవుతుంది, చిక్కుడుకాయ, వంకాయ, సాంబారు, పాలకూర పప్పు, ఈ ఫోర్ ఫైవ్ కర్రీస్ అయితే వండిండ్రు. ఇంకా మా ఆంటీ కూడా వచ్చేసింది, అంటే మా డాడీ వాళ్ళ సిస్టరు, మా మేనత్త. వీళ్ళది కూడా కరీంనగరే. ఏ పండగకైనా మేము ఇద్దరం అయితే కంపల్సరీ ఉంటాము మా ఇంట్లో. ఏ వీడియో ఆన్ చేస్తే వాళ్ళు మాకు ఫుల్ నవ్వు వస్తుంది. నవ్వుకుంటూ బూరెలు, బెల్లప్పాలు ఇంకా అవి ఇవైతే చేసేసినాం. తొందర అయిపోవాలని నేనైతే ఎక్కువ పిండి పెట్టి చేసేసిన. ఎట్లయితేంది టేస్ట్ అయితే మంచిగానే ఉన్నాయి. చేసేటప్పుడు తినొద్దట ఇవి, దేవుడికి నైవేద్యం పెట్టేదాకా ఏం తినొద్దట. సో నేనైతే కంట్రోల్ చేసుకున్నా. ఇక ఇక్కడ చూడండి, బయటకు వచ్చి చూస్తే మా పిల్లలు అయితే ఫుల్ ఆడుకుంటున్నారు. ఈ వంటలు కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి మా పిన్ని గద్దె ఊదిస్తుంది దేవుడిది. మీలో ఎవరికైనా మల్లన్న బోనాలు ఉన్నాయా అయితే నాకు కామెంట్ చేయండి. ఇంకా మా వాళ్ళు వీడియో అంటే వాళ్ళు హాయ్ అంటారు. మా డుగ్గుగాడు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుండు వీళ్ళతో. ఇక్కడ దేవుడిని ఎలా ఊదియాలో చూపిస్తా చూడండి. మొత్తం పసుపుతో అయితే వేస్తున్నారు. రెండు దేవుళ్ళు ఇట్లా రాయిలాగా ఉంటాయి, వాటికైతే మొత్తం ఇట్లా పసుపు పెట్టి పసుపులో దేవుడిని అయితే పెడతారు. ఈ పసుపుని పసుపు కాకుండా బండారు అంటారు మల్లన్న దేవుడి దగ్గర. కొమరేళ్ళలో మీరు చూడొచ్చు ఎంత పసుపు ఉంటుందో. దేవుడికైతే పసుపు కిలలలో ఇస్తారనమాట. అంటే మొక్కుకున్న వాళ్ళు మనం ఈ దేవుడి దగ్గరికి వెళ్తే కూడా పసుపు బొట్టే పెడతారు మనకి, బండారు అంటారు అది. అది బంగారంతో సమానం. మల్లన్న దేవుడి పాటలు విన్నా, పట్నాలు వేసుకున్నా మంచి ఫీలింగ్ కలుగుతుంది. అదొక వైబ్రేషన్, ఇంట్లోనే దేవుడు ఉన్నట్టు అనిపిస్తుంది ఫీలింగ్. అది పట్నాలు ఉన్న వాళ్ళకే చాలా అర్థమవుతుంది. ఇంకా నేనైతే టీ పెడుతున్నా, అందరు అలసిపోయి ఉంటారు కదా. ఇక మా మమ్మీ అండ్ పిన్ని అయితే ఫాస్టింగ్ ఉంటారు, వీళ్ళ కోసం ఇక అందరం తాగేసినాం. బోనాలు అయితే వండడం అయిపోయింది. ఇక మా ఆంటీ, మా వందన, మా నానమ్మ, మామయ్య అందరూ మనిషికి ఒక పని చేస్తున్నారు. మా ఆంటీ అయితే బోనాలు ఊదిస్తుంది ఎప్పుడు అంతే. మమ్మీ వాళ్ళు దేవుని దగ్గర చూసుకుంటారు, ఆ ఆంటీ బయట చూసుకుంటుంది. రెండు పెద్ద బోనాలు వేస్తారు. ఒక దాంట్లో బెల్లం అన్నం, ఒక దాంట్లో బెల్లన్నం, ఒక దాంట్లో వైట్ రైస్, దాంట్లో కొంచెం పసుపు వేసి వండుతారు. ఇంకా పైన పెట్టేవి ముంతలు అంటారు. వాటిలో ఒక దాంట్లో చారు, అది కూడా చింతకాయలతో వేసిన చారు. ఇంకో దాంట్లో అయితే వంకాయ, కాకరకాయ, ఇంకేమో కర్రీస్ అన్నీ మిక్స్ చేసి వండుతారు ఫ్రై, అది ఒక దాంట్లో. ఇట్లా దేవుడికి బోనాలు అయితే వేస్తారు రెండు. ఇక బోనాలు ఊదియడం అయిపోయినాక వాటికైతే ఇట్లా బంతి పూలతో రౌండ్గా కట్టేసేయాలి. పువ్వులు మొత్తం మా చెట్టువే, బయట నుంచి తీసుకురాలేదేం. ఈసారి బంతి పూలు బాగా పెట్టిర్రు, బతుకమ్మకి బోనాలకి మంచిగా పనికొచ్చినాయి. బోనాలు అయితే పూదియడం రెడీ అయిపోయినాయి మొత్తం. ఇక ఇంట్లో పని అంతా అయిపోయింది. నెక్స్ట్ పోచమ్మ దగ్గరికి వెళ్ళాలి. అన్నిటికంటే ముందు పోచమ్మ అంటారు కాబట్టి పోచమ్మ దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం అయితే పెట్టాలి. ఇక మా మామయ్య అయితే అన్ని కొబ్బరికాయలు క్లీన్ చేస్తున్నాడు. పోచమ్మ దగ్గర ఒకటి, దుర్గమ్మ దగ్గర ఒకటి, మైసమ్మ దగ్గర ఒకటి, ఇంట్లో కూడా కొట్టడానికి ఇవన్నీ అయితే క్లీన్ చేసుకున్నాం. మా వాళ్ళందరికీ వీడియోస్ బాగా అలవాటు అయిపోయినాయి నా వల్ల. వీడియో అంటే వాళ్ళందరూ రెడీ ఉంటారు. ఏడికి పోయినా ఇట్లా వీడియో తీసుకుంటాం అందరం నడుచుకుంటూ, ఇది ఒక మెమొరీ లాగా. ఇక మా పోచమ్మ గుడి కలకలలాడిపోతుంది కదా. మేమందరం ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వెళ్ళిపోయినాం. మా ఇంటి దగ్గరే పోచమ్మ గుడి ఇట్లా నైవేద్యం వండుకొని వెళ్ళాలన్నమాట. మా ఊరి పోచమ్మ అయితే పవర్ఫుల్లే. నేనైతే ఒక కోరిక కోరుకున్నా, అది నెరవేరుతుందో లేదో చూడాలిగా. ఇంకా ఎక్కడికైనా ఇట్లా వీడియోస్ తీసుకుంటే అందరు ఏమనుకుంటారో అని అదొక బాధ. కానీ వన్స్ యూట్యూబ్ స్టార్ట్ చేసినామంటే ఇక అవన్నీ మర్చిపోవాలి. మనం ప్రతిదీ క్యాప్చర్ చేసి పెడితేనే కదా ఇక వ్లాగ్ అవుతుంది. సో ఇక కొన్ని పట్టించుకొని కొన్ని పట్టించుకోకుండా నేనైతే మెల్లగా ట్రై అయితే చేస్తున్నా. ఎంతవరకు వెళ్తుందో తెలియదు. ఇంకా నాదైతే monitization కూడా అవ్వలేదు. లాస్ట్ ఇయర్ మల్లన్న బోనాలప్పుడు వన్ కే ప్లస్ అట్లా ఉండేది, ఇప్పటికైతే సిక్స్ కే అయింది. బట్ ఇంకా monitization అవ్వలేదు. చూడాలి ఈ ఇయర్లో అన్న అవుతుందో లేదో. అది అవని అవ్వకపోని నేనైతే ట్రై చేస్తా, గివ్ అప్ ఇవ్వకుండా చూద్దాం. అందరికీ అదే డౌట్, నేను వీడియోస్ తీస్తే వాళ్ళు ఎంత సంపాదిస్తుందో అని అనుకుంటారు కొంతమంది తెలియని వాళ్ళు. కానీ నేను ఇప్పటికీ వన్ రూపీ కూడా తీసుకోలేదు. జస్ట్ అట్లా టైం పాస్ చేస్తూ వెళ్తున్నా. shorts అయితే ఎక్కువ పెట్టిన. జనరల్గా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ ఎట్లా చేస్తానో ఇక్కడ కూడా అట్లనే shorts పెట్టుకుంటూ నా డైలీ వ్లాగ్స్ చూపించడం, అట్లా మినీ వ్లాగ్స్ చేయడం అట్లా స్టార్ట్ చేసిన. ఈ మధ్య కొంచెం లాంగ్ వీడియోస్ మీద ఫోకస్ చేసిన. ఇది ఎక్కడి వరకు వెళ్తుందో తెలియదు, వెళ్ళినా వెళ్ళకపోయినా ఓకే.
కాకపోతే మనం అంతైతే ట్రై చేయాలి కాబట్టి చేస్తున్నా. అప్పుడప్పుడు వదిలేయాలనిపిస్తుంది, కాకపోతే సబ్స్క్రైబర్స్ అవుతున్నారు కదా, ఎందుకులే వాళ్ళని డిసప్పాయింట్ చేయడం అని చెప్పేసి వీడియోస్ అయితే పెడుతున్నా. నన్ను మెచ్చే వాళ్ళు ఉన్నారు, నన్ను తిట్టుకునే వాళ్ళు ఉన్నారు, నా వెనకాల బ్యాడ్గా మాట్లాడి నన్ను ముందు మెచ్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక వీళ్ళకైతే నేను ఏం చెప్పలేను. వాళ్ళు ఎంతవరకు నటిస్తే నేను అంతవరకు నటిస్తా, అంతే. అంతా దేవుడు చూసుకుంటాడు. ఇక మా మల్లన్ననైతే గట్టిగా మొక్కుకున్నా, ఏమవుతుందో చూడాలి, గివప్ అయితే ఇవ్వను. ఇక పోచమ్మ దగ్గరికి అయితే పోయి వచ్చిన తర్వాత ఇంట్లో బోనాలు అయితే దీపాలు ముట్టించేసారు. ఇంకా బయట కూడా దీపాలు పెడుతున్నాం మంచిగా కనిపించడానికి. ఇంట్లో ఏ పండగ చేసుకున్నా కూడా ఇట్లా బయట దీపాలు పెట్టుకుంటే అదొక స్పెషల్ ఫీలింగ్, మంచిగా ఉంటుంది. ఇంకా మా వందన్ వాళ్ళ హస్బెండ్ అయితే వచ్చేసిర్రు. ఈ కంపెనీగా మా మామయ్య ముచ్చట్లు పెడుతుండు. ఇక కొత్త పెళ్ళి కూతురు టీ పట్టుకుపోయి ఇస్తుంది అందరికీ. ఇక మా మమ్మీ మళ్ళీ దీపాలు అయితే పెడుతుంది. మల్లన్న దేవుడు అంటే అదొక అగ్గి దేవుడు అంటారు, చాలా పవర్ఫుల్ కూడా. ఇల్లంతా పొగ పెట్టేసింది. ఇక మంచి స్మెల్, మైసాచి గుగ్గిలం ఇవైతే వేసి మంచిగా పొగ అయితే పెట్టింది. చెప్పిన కదా పసుపుతో అయితే బొట్లు పెట్టుకుంటారు, బండారు అంటారు దీన్ని. మా డాడీ అయితే అగ్గి తీసుకొచ్చిండు పొగ పెట్టడం కోసం. కాసేపు అయితే భోజనాలు ఉంటాయి. మా వందన వాళ్ళ అత్తయ్య మామయ్య కూడా వచ్చారు. ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చి కూర్చున్నారు అందరూ. మెయిన్ థింగ్ ఇంటికి వచ్చిన వాళ్ళకైతే బొట్టు పెట్టాలి, కంకణం కట్టాలి. అందరం అయితే బోనాల దగ్గర కొబ్బరికాయలు కొట్టి హారతి అయితే ఇస్తున్నాం. ఒక్కొక్కరం అయితే లోపలికి వెళ్ళి మొక్కినాం. మా హస్బెండ్తో కొట్టించిన నేనైతే కొబ్బరికాయ, ఎవరైతే ఏంటి అని చెప్పేసి. లోపలికి వెళ్తేనే ఒకలాంటి మంచి స్మెల్, పాజిటివ్ వైబ్రేషన్ అయితే వస్తుంది. ఇంకా అందరం కలిసి హారతి అయితే ఇస్తున్నాం దేవుడికి. ఒగ్గోళ్ళు ఎట్లయినా మల్లన్న బోనాలంటే రారు కాబట్టి వాళ్ళు ఓన్లీ పట్నాలకే వస్తారు పిలిస్తే. ఇక ఫోన్లో సాంగ్ అయితే పెట్టేసి మల్లన్న దేవుడి పాటలు హారతి సాంగ్ పెట్టి మేము ఇట్లా ఇస్తున్నాము అందరం కలిసి. ఒక్కొక్కరి చేతుల మీదుగా హారతి ప్లేట్ అయితే ఇట్లా తిప్పుతూ హారతి ఇస్తున్నాము. హారతి ఇవ్వడం అయిపోయిన తర్వాత మా మమ్మీ అండ్ పిన్ని అయితే ఫాస్టింగ్ కదా, వాళ్ళైతే ఫస్ట్ తిన్న తర్వాత మేము తినాలి అందరం. వాళ్ళు ముందు టూ డేస్ నుంచి పని చేసుకుంటూ ఆ రోజంతా ఫుల్ వర్క్ చేసి అప్పుడు తింటున్నారు అన్నం అయితే.
ఇక మేమందరం దేవుడి ప్రసాదం అయితే తీసుకొని మేము కూడా తింటున్నాము. వచ్చిన వాళ్ళందరికీ భోజనం అయితే పెట్టాలి. స్పెషల్గా అయితే మేము భక్ష్యాలు చేసినాం కాబట్టి అందరికీ భక్ష్యాలు అయితే పెట్టేసి ఇంకా దేవుడిది అయితే బెల్లన్నం పెట్టి అన్నం పెట్టి అన్ని రకాల కర్రీస్ అయితే వేస్తాము. ఎవరి ఇష్టం ఉన్నది వాళ్ళైతే తింటారు. ఇట్లా మేమంతా ఒక సైడు ఫస్ట్ మేము తిన్నాం అందరం, పిల్లలం ఇంకా బయటి వాళ్ళం, తర్వాత వేరే వాళ్ళు మిగిలిన వాళ్ళందరూ తినేసారు. ఒక్కొక్కరు అయితే వస్తుర్రు. మేము పెట్టుకున్న రోజే మా ఇంటి ముందు వాళ్ళు ఇంకా వేరే వాళ్ళు కూడా పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళ ఇంటికి కూడా కొందరు వెళ్తారు కదా. కానీ మేము కూడా పిలిచినాం కాబట్టి మా ఇంటికి వచ్చి జస్ట్ అట్లా ప్రసాదం తీసుకొని అయితే పోయిండ్రు. ఇంకా కాసేపు అట్లా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ అందరం అయితే తినేసినాం హ్యాపీగా. అన్నిటికన్నా వంకాయ కర్రీ అయితే సూపర్గా నచ్చింది నాకైతే. ఇంకా దేవుణ్ణి చూడండి ఎంత బాగున్నాయో, ఇట్లా బోనాలు, చిన్న చిన్న కుండలు, దీపం మంచిగా అలంకరించారు కదా బంతి పూలతో, చాలా బాగా అనిపించింది. ఇంకా మా డాడీ అయితే కొత్తగా లైట్స్ కూడా పెట్టిండు దీనికి ఈసారి, చాలా అట్రాక్టివ్గా ఉంది. మా దేవుడికి ఒకసారి మీరు కూడా దండం పెట్టుకోండి. ఇంకా ఏమైనా బెస్ట్ మా ఇంటి ముందు ఉంటుంది, వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా పెట్టుకుంటే నచ్చిందనమాట. ఇక అందరం అయితే తినేసినాము. కొత్త కప్పులు అని చెప్పిన కదా మా వందన వాళ్ళు, వాళ్ళైతే ఫస్ట్ టైం వచ్చారు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళకైతే ఇట్లా బట్టలు పెట్టడం అది ఉంటుంది కదా, అదైతే చేస్తున్నారు. ఉండమంటూ ఉండలేదు, వాళ్ళ అత్తయ్య మామయ్య కూడా వచ్చారు కదా, దగ్గరే కదా అని చెప్పి అందరు వెళ్ళిర్రు అనమాట. ఇక అందరినీ కూర్చోబెట్టి అయితే బట్టలు అయితే పెడుతున్నాము. ఇది ఒక పద్ధతి, ఫస్ట్ టైం కొత్తగా పెళ్ళి చేసుకొని వచ్చిన వాళ్ళకి ఇంటికి వచ్చినప్పుడు కనుమలు కనీసం మనకున్న దాంట్లో అయితే పెట్టేసేయాలి. వీళ్ళు ఫస్ట్ ఫస్ట్ మా ఇంటికి ఈ రకంగా వచ్చారు మల్లన్న బోనాలకి. సో ఏ రోజు అయితే ఏంటి అని చెప్పేసి మా మమ్మీ పెట్టేసింది. ఇంకా మా వందనికి శారీకి బదులు డబ్బులు అయితే ఇచ్చేసారు. ఇష్టం ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఇంకా వీళ్ళ ఫ్యామిలీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మా దాంట్లో కలిసిపోయినట్టే ఉన్నారు అందరూ, మంచి ఫ్యామిలీ అని నా ఫీలింగ్. ఇక మా వందాన్ని అయితే పంపిస్తున్నాము. ఇక్కడే ఉంటుంది, నేను ఎప్పుడైనా కలవచ్చు. వాళ్ళు కరీంనగర్కి వచ్చినప్పుడల్లా నేను కలవచ్చు కలవాలనుకుంటే. నెక్స్ట్ మా ఇంటికి కూడా పిలుచుకోవాలి ఎప్పుడైనా, అది కూడా మీకు వ్లాగ్ పెడతాను. ఇక వీళ్ళు వెళ్ళేటప్పుడు కూడా మొత్తం మా ఫ్యామిలీ మొత్తం బయటకు వచ్చి నిలబడ్డది. వాళ్ళైతే వెళ్తున్నారు. అందరం అయితే బయట నిల్చొని బాయ్ చెప్తున్నాం. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో వాళ్ళ ఇంట్లో ఉంటారు. ఇక నెక్స్ట్ డే అయితే మా నానమ్మ నేను వెళ్తున్నా అని చెప్పేసి అనపకాయ ఉడకబెట్టుకొని వచ్చింది. నాకైతే ఫుల్ ఇష్టం, చిన్నప్పుడైతే ఎన్ని తిందునో నాకే తెలియదు. ఇంకా అట్లా ఒలిచి పెడితే అయితే తొందర మంచిగా వాటిని ఫ్రై చేసుకొని సూపర్ ఉంటాయి తింటే. కానీ నాకు ఈ సీజన్లో కుడుములు తింటారు కదా, నాకు కుడుములు తినాలనిపించింది. అప్పటికప్పుడు అనుకొని పిండి లేకపోతే పిండి పట్టించుకొచ్చి మరి చేసుకున్నాం. ఇట్లా ఏం లేదు, దాంట్లోకి పచ్చిమిర్చి పేస్ట్, ఉల్లాకు, కొత్తిమీరాకు, ఉప్పు, జీలకర్ర వేసి వేడి నీళ్ళతో మంచిగా మిక్స్ చేసుకొని ఇట్లా షేప్ చేసుకోవాలి. ఒకటి మన ఇష్టం ఇది. మేమైతే ఇడ్లీలాగా షేప్ చేసుకొని వాటర్ ఆవిరి పెట్టి ఉడికిచ్చినాం. దీన్ని అయితే ఆయిల్లో ముంచుకొని తింటే టేస్ట్ సూపర్ ఉంటుంది. నాకైతే ఫుల్ ఇష్టం, ఒకసారి ట్రై చేయండి తెలియని వాళ్ళు ఉంటే. లాస్ట్ ఇయర్ కూడా మల్లన్న దేవునికి పెట్టుకున్నప్పుడు తిన్నాం, ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అంతే. నేనైతే మిస్ కాను ఈ సీజన్లో, కంపల్సరీ కుడుములు అయితే తినేస్తా. ఇంకా ఇంతే ఈ వీడియో. ఇంకా మంచి వీడియోస్ తీసుకొని మేము ముందుకు వస్తా. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.